పోతంగల్ మండల కేంద్రంలో 9 రోజులు పూజలు అందుకొని 11వ రోజు శోభాయాత్రకు సిద్ధమైన దుర్గామాత శోభాయాత్ర కోసం ముస్తాబైన దుర్గామాతను ప్రత్యేకంగా అలంకరించారు. నవరాత్రి పండుగ ముగిసిన తర్వాత దేవి శోభాయాత్రను స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేశం, రమేష్, వర్ణి శంకర్, సాయిగౌడ్, విజయ్, సీతాలే, మోహన్, వడ్లదత్తు, తబలా సాయిబాబా, సార్వజనిక దుర్గాదేవి అధ్యక్షుడు ఓమన్న పటేల్, కేశవరాజు, పబ్బా శేఖర్, గంటసీను, పెద్దకాపు శంకర్, గంగాధర్, వెంకట్, సుదర్శన్, చింతల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి వారికి శ్రీ స్వామి వివేకానంద యూత్ తరఫున చిన్నపాటి సత్కారం చేయాలని కోరడం జరుగుతుంది. రతన అదేవిధంగా నోటదండ వేలంపాట, సేపుల యొక్క ప్రసాద వేలంపాట ఉంటుంది. రాజన్న గారి వక్త, మహారథానికి వక్త మన గాల రాజన్న మరియు బొంబాయి సినన్న గారు మండపం దగ్గర ఉండాలని కోరుతున్నాం. అందులో భాగంగా చిట్టు ఉందా? పాంప్లెట్. హలో.